హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీ మీలో మీ పర్సన్కి నచ్చేవి ఏంటి, ఎందుకు మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీ పర్సన్కి మీరు ఎందుకంటే ఇష్టం, అండ్ ఎందుకు దూరంగా ఉంటున్నారు, రీయూనియన్ ఉందా లేదా, మీ మీ మీలో మీ పర్సన్కి నచ్చేవి, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుంది, మ్యారీడ్, అన్మ్యారీడ్, సింగిల్స్, లవర్స్ అందరూ చూడొచ్చు, ఎక్స్ట్రా రిలేషన్స్ సో అందరూ చూడొచ్చు. ఎవరైతే మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, లేదా గొడవలు ఆడుకున్నా, విడిపోయినా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ మిమ్మల్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి అండ్ తన మీ పర్సన్ ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఎందుకు మా వ్యూవర్స్ అంటే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి ఇష్టం, ఏం ఫీల్ అవుతున్నారు, ఎందుకు దూరంగా ఉంటున్నారు, అండ్ ఎప్పుడు వస్తారు, రీయూనియన్ ఎప్పుడు ఉంది. సో మీ పర్సన్ మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారని అర్థమవుతుందండి. మీరు లేకుండా హ్యాపీగా లేరు. అందుకే వాళ్ళకి తిరిగి మిమ్మల్ని వాళ్ళు మీ వైపు కనుక అన్యాయంగా ప్రవర్తిస్తే, మీ పర్సన్ మీ అంటే మీతో సరిగ్గా ప్రవర్తించకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ, అవాయిడ్ చేస్తూ, మిమ్మల్ని దూరం పెడుతూ ఇలా కనుక వాళ్ళు చేసుంటే కనుక వాళ్ళది ఎంత పెద్ద మిస్టేకో వాళ్ళకి అర్థమైపోయింది. అంటే వాళ్ళు చేస్తుంది మిస్టేకు, వాళ్ళదే తప్పు, నేనే కావాలని ఇలా బాధ పెడుతున్నాను నా పర్సన్ని అనేది వాళ్ళకి అర్థమైందండి. ఏమంటారు, జ్ఞానోదయం అంటారు కదా, అలా అనేది వాళ్ళకి అది వచ్చింది, అర్థమైంది వాళ్ళకి. మిమ్మల్ని వాళ్ళు ఎంత బాధ పెడుతున్నారు, మీరేంటి, మీ మంచితనం ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది. సో అందుకే వాళ్ళ మిస్టేక్ని కూడా వాళ్ళు గుర్తించారనమాట. మీ విషయంలో ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ మిస్టేక్ని కూడా వాళ్ళకి అర్థమైంది, వాళ్ళు తప్పు చేస్తున్నాను అనేది అర్థమైందండి. మీ గురించి గుడ్గా ఆలోచిస్తున్నారు. డెఫినెట్లీ ఇక్కడ మీ పర్సన్కి మీలో నచ్చేవి ఏంటి అంటే మీ ప్రేమ, అంటే మీరు మీ పర్సన్ మీద చూపించే ప్రేమ, ఎఫెక్షన్ అంటే చాలా ఇష్టం. మీరు మీ పర్సన్ మీద చూపించే కేర్ ఇష్టం బాగా వాళ్ళకి ఇష్టం. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఎవరైనా ఇష్టమైనవి వండి పెట్టడము అలాంటివి. అదే కాకుండా చూపించే ప్రేమ, మాట్లాడే తీరు, నువ్వంటే నాకు అంత ఇష్టం, ఎంత ఇష్టం, లవ్ you, miss you, నేను నువ్వు నేను నేను చాలా ప్రియారిటీ ఇస్తున్నాను అని మీ పర్సన్కి మీరు పదే పదే చెప్పటము. అండ్ అన్ని విధాలుగా కూడా మీ పర్సన్ మాటలతో, ప్రేమతో, కేరింగ్, ఫిజికల్ పరంగా అన్ని విధాలుగా మీ పర్సన్ మీద మీరు చూపించే ప్రేమ చాలా ఇష్టం వాళ్ళకి.
సో ఇక్కడ వాళ్ళకి మీరు చాలా ఇంపార్టెంట్ అని అర్థమైందండి. మీ పర్సన్కి మీరు ఇంపార్టెంటే, డెఫినెట్లీ ఇంపార్టెంట్. ఇది ఎవరు చూస్తున్నా కూడా నిజంగా మీ పర్సన్కి మీరు ఇంపార్టెంటే. ఎందుకంటే మీతో ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. అంటే మీతో అంటే ఇక్కడ మనీ పరంగా కూడా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉంటారు, మీ పర్సన్ మీకు చేసి ఉంటారు, ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉంటారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని ఉంది వాళ్ళకి మనసులో మీతో. ఎందుకంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేకపోతున్నారు మీ మీ పర్సన్. వాళ్ళకి ఇవ్వాలని ఉంది కానీ ఇవ్వలేకపోతున్నారు equal give and take. So అందుకే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది, మీ అంటే మీతో కలిసి ముందుకు వెళ్ళాలని ఉందండి. డెఫినెట్లీ ఇక్కడ మీ పర్సన్కి ఎండ్ చేయాలని లేదు, మీతో రిలేషన్ మీతో కంటిన్యూ చేయాలనే ఉంది. ఇక్కడ వేరే దేశం నుంచి చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, అంటే అదర్ కంట్రీ నుంచి చూస్తున్న వాళ్ళు ఉన్నారు. సో అదర్ కంట్రీకి వెళ్ళాలనుకునే ఆశతో ఉన్న వాళ్ళు చూస్తున్నారు జాబ్ పరంగా. కానీ ఇక్కడ మీ పర్సన్ కూడా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. ఎందుకు అంటే మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలనుకోకూడదు, ఇక్కడ వదులుకోవాలనుకోవట్లేదు. అండ్ ఇక్కడ లైఫ్ లాంగ్ కూడా ఎంతవరకు ఉంటే అంతవరకు మీతో లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీతో ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇక్కడ అన్ని కార్డుల ప్రకారం కూడా మీ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటే కనుక ఇప్పుడు మీ పర్సన్ రియలైజ్ అయ్యారండి, డెఫినెట్లీ రియలైజ్ అయ్యారు. సో మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారు, మీ వర్త్ తెలుసుకున్నారు, మీ విలువ తెలుసుకున్నారు, మీ ప్రేమ తెలుసుకున్నారు. డెఫినెట్లీ మళ్ళీ మీతో మీ ఇద్దరి మధ్య ఉన్న ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక అది ఫీల్ అవుతున్నారు. ఒకవేళ ఫిజికల్ కనెక్షన్ లేకపోయినా ఆ ఫీలింగ్ అనేది ఆటోమేటిక్గా ఒకరు ఇష్టపడినప్పుడు ఆ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదా, ఆ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఒకవేళ కనెక్షన్ ఆల్సో ఉంటే కనుక ఆ కనెక్షన్ చాలా మందికి కనెక్షన్లోనే ఉండి ఉంటారు కదా, సో ఆ కనెక్ట్ ఫిజికల్ కనెక్షన్ కనుక ఉండి ఉన్న వాళ్ళైతే కనుక డెఫినెట్లీ ఆ ఫీల్ మీతో కలిసినప్పుడు వాళ్ళకి వచ్చే ఆ ఫీల్, ఆ ఆనందాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఆ ఫీల్ బాగుంది మీతో, వీళ్ళకి అర్థమవుతుందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ అంటే మీ పర్సన్ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కం మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీ మాటలిని వేరే వాళ్ళని చేసుకోవడం, వేరే వాళ్ళని చేసుకోవడానికి మ్యారేజ్కి ఒప్పుకోవడం, మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. ఇక్కడ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని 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 బాధ పెట్టారు, మీ హార్ట్ని బ్రోక్ చేశారు, మీ హార్ట్ని బ్రేక్ చేసేశారు. ఇంకోటి ఏంటంటే మ్యారీడ్ వాళ్ళైతే మీతో పిల్లలు ఉండి మీతో ఉంటూ కూడా వేరే అదర్ రిలేషన్కి వెళ్ళి మీ హార్ట్ని బ్రేక్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు, మీ దగ్గరికి రాకుండా మీ జీవితాన్ని నాశనం చేసేశారు, మాటలతో గొడవలు పడ్డారు, మీరు మాటలు అన్నారు, వాళ్ళు అన్నారు, అదొక పెద్ద ఇష్యూ అనేది జరిగింది. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఏంటి అంటే ఈ పర్సన్ లైఫ్లోకి నేనుంటాను, నేను నీకు సపోర్ట్గా ఉంటాను అని చెప్పేసి ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళకి మీ పర్సన్ లైఫ్లోకి వచ్చి ఉంటానని చెప్పి మళ్ళీ మధ్యలో హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోవడం అనమాట. అంటే మధ్యలో అన వదిలేసి వెళ్ళిపోయి హార్ట్ బ్రేక్ చేశారనమాట. నార్మల్గా ఎవరు ఫ్యామిలీ లేదు, పేరెంట్స్ లేరు, మా పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ ఇవేమీ కాదు అనుకున్న వాళ్ళకైతే గొడవలు జరిగాయి. అంటే ఏదన్నా ఒక సిచ్యువేషన్ వల్ల మనీనో లేకపోతే అదర్ పర్సన్స్ ఉన్నారనో ఏదో ఒక విషయం మీద మీరు మీ పర్సన్ గొడవ పడ్డారు. గొడవ పడి ఒకరినొకరిని మాట్లాడుకోవడం, బాధ పెట్టుకోవడం, వాటి వల్ల గొడవలు అయ్యాయి. ఏదైనా సమ్ ఇష్యూ అండి, ఏదైనా సమ్ ఇష్యూ జరిగి మీ పర్సన్ మీ హార్ట్ని బ్రేక్ చేశారు. అండ్ వాళ్ళు బాధపడ్డారు, మీరు బాధపడ్డారు. అందుకే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే భయం వేస్తుంది వాళ్ళకి. మిమ్మల్ని కన్విన్స్ చేయాలంటే వాళ్ళకి ధైర్యం లేదు. ఎలా కన్విన్స్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఒకటి మీకు భయపడుతున్నారు, మీకు మీ దగ్గరకు వస్తే కొన్ని ఆన్సర్లు చెప్పాలి వాళ్ళ వల్ల కాదు. అండ్ కొంతమంది వాళ్ళ పేరెంట్స్కి భయపడుతున్నారు, పేరెంట్స్కి భయపడి మీకు కమిట్మెంట్ ఇవ్వలే ఇవ్వట్లేదు. కొంతమంది థర్డ్ పార్టీకి భయపడుతున్నారు, తెలిస్తే గొడవలు అవుతాయి, మీ దగ్గరికి ఎలా రావాలి అని. ఈ విధంగా మీ పర్సన్ భయపడుతున్నారు, కానీ ధైర్యం తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే మీ మీద ఉన్న ఇష్టం అలాంటిది. సో నిజంగా నా కార్డ్స్ బాగా ఈరోజు ఈ రీడింగ్లో కార్డ్స్ చాలా బాగా వచ్చాయి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ఈ రిలేషన్ని మీ పర్సన్ సక్సెస్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ వాళ్ళ కెరీర్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. అలాగే వాళ్ళ లైఫ్లో మీతో సక్సెస్ని చూడాలి అనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఈ పర్సన్ మిస్టేక్ చేశారని క్లియర్గా అర్థమవుతుంది. మీ పర్సన్ మిస్టేక్ చేశారు, లేదా మీరు కూడా మీ లైఫ్ మీ పర్సన్ లైఫ్లో కొంత మిస్టేక్ చేసి ఉండొచ్చు. What ever ఎవరు చేసినా కూడా ఇక్కడ మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారు. మీరు చేస్తే క్షమిస్తారు, మ్యాక్సిమం వాళ్ళే చేసి ఉంటే కనుక వాళ్ళు రియలైజ్ అయ్యారు, వాళ్ళ తప్పుని ఫస్ట్ వాళ్ళు రియలైజ్ అయ్యారు. మీ పర్సన్లో మీకు నచ్చేది మీరు ధైర్యంగా ఉండడము, అండ్ ప్రేమతో ఉండడము, ఫిజికల్ కనెక్షన్ అండి. మీలో మీ పర్సన్కి నచ్చేది ఫిజికల్ కనెక్షన్. అండ్ ఫిజికలే కాదు ప్రేమ కూడా. మీరంటేనే వాళ్ళకి ఇష్టం, మీరు చూపించే ప్రేమ ఇష్టం, మీరు ఇచ్చే ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఎమ్మటి వాళ్ళ వాళ్ళకి సహకరించే విధానం, వాళ్ళకి అప్రోచ్ అయ్యే విధానం, వెంటనే వాళ్ళు మాట్లాడంగానే మాట్లాడటం, వాళ్ళు మెసేజ్ చేయగానే రిప్లై ఇవ్వడం, వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీరు ఎక్కువగా ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరేంటంటే మీరు గివింగ్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు వాళ్ళకి. అన్ని విధాలుగా కూడా మీ పర్సన్కి మీరు అందుకే చాలా చాలా ఇష్టం. సో మీ దగ్గరికి రావాలి, డెఫినెట్లీ రావాలనుంది ఈ పర్సన్కి, ఓకేనా? ఈ మే ఎండింగ్లో రావాలి, లేదా అయిపోతుంది మే ఎండింగ్ కూడా. ఎవరికైనా మన వీడియో చూసిన తర్వాత మే ఎండింగ్లో అయితే ప్లీజ్ కామెంట్లో చెప్పండి, లేదా జూన్ ఎండింగ్లోపు అవుతుంది, ఓకేనా? కొంతమందికి లేట్ అవ్వచ్చండి. మీరు ఈ డేట్లోనే చెప్పారు అవ్వట్లేదు అంటే నేను అప్పటికీ మీకు చెప్తూనే ఉంటాను. మీ పర్సన్స్ ఎనర్జీ చాలా ఫాస్ట్గా ఉంటే కనుక కొంతమంది రావాలని అయితే ఇక్కడ మనసులో అనుకుంటున్నారు, డెఫినెట్లీ కనిపిస్తుంది రావాలని ఉంది వాళ్ళకి. అంటే ఒక్కొక్కళ్ళ ఎనర్జీ ఫాస్ట్గా ఉండి ఇప్పుడు రావాలి అనుకోగానే బయలుదేరితే ఇబ్బంది లేదు, కానీ రావాలనుంది రావాలనుంది వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమవుతుంది, లేట్ అవుతుంది. మేలో అవ్వాల్సింది మేలో అవ్వదు, జూన్లో అవ్వాల్సింది జూన్లో అవ్వదు, లేట్ అవుతూ ఉంటుంది. అంటే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు కానీ పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఏదన్నా ఇబ్బంది రాగానే ఓ ఇప్పుడు కుదరదులే తర్వాత వెళ్దాం, వాళ్ళ ధైర్యం చాలక ఓకే నెక్స్ట్ డే వెళ్దాం, ఆ వన్ వీక్ అయినాక వెళ్దాం, అలా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. అందుకే లేట్ అవుతుంది. సో కొంతమందికి చాలా ఇంకా డిఫికల్ట్ సిచ్యువేషన్, అసలు మీ పర్సన్ బాగా మొండి వాళ్ళైతే వాళ్ళకి కష్టం అవుతుంది. అలా లేకుండా ఎప్పుడు కామన్గా ఉండే గొడవలు కామన్గా వచ్చే పర్సన్ అయితే డెఫినెట్లీ ఫాస్ట్గా, అందరు పర్సన్స్ ఒకేలాగా ఉండరు. కొంతమంది బాగా మొండి వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి కాదు. కొంతమంది ఏంటంటే వస్తూ పోతూ ఉంటారు కదా, ఎన్ని గొడవలు ఉన్నా సరే ఒక మంచిగా అర్థం చేసుకున్న అసలు రీడింగ్ ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళు ఆ పర్సన్స్ ఏంటంటే డెఫినెట్లీ వస్తారు. సో ఇక్కడ కనిపిస్తుంది ఈ మే ఎండింగ్ లోపు కనుక అవ్వకపోతే జూన్ ఎండింగ్ లోపు అవుతుంది, ఓకేనా. మే జూన్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ నుంచి కాల్ మెసేజ్ రావడము, లేదా మీరు చేస్తే బాగా మాట్లాడడము, లేదా మీ మీ వాళ్ళంతటా వాళ్ళే చేయడము, సమ్ రీయూనియన్ అనేది మీ పర్సన్తో ఒక మూమెంట్ అనేది కనిపిస్తుందండి. ఒక మూమెంట్ అనేది వస్తుంది. కొంతమందికి మీ పర్సన్ని చూడటము, మీ పర్సన్తో మాట్లాడే అవకాశం రావడము, సడన్గా ఒక మూమెంట్, మీ రిలేషన్లో ఒక కదలిక, ఒక మూమెంట్ అనేది జరు అంటే ఎప్పుడు జరగంది సడన్గా మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయడము, లేకపోతే సడన్గా మీ పర్సన్ నుంచి మెసేజ్ రావడము, సడన్గా మీ పర్సన్ని చూడడము, ఇలాంటివి అన్నమాట. ఇలాంటి సమ్ మూమెంట్ అనేది జరుగుతుంది. అండ్ కాంటాక్ట్ కూడా చాలా మందికి వస్తుంది. మీ పర్సన్తో రీయూనియన్ కూడా అవుతుంది ఈ May ending or June ending, ఓకేనా. సో బాగా మేనిఫెస్ట్ చేసుకోండి, ఎందుకంటే మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారు, డెఫినెట్లీ రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు స్టక్లో ఉన్నారు. సో కొంత గ్యాప్ తీసుకొని రీకనెక్ట్ అవుదాం అనుకుంటున్నారు. సో మీతో స్టేబుల్గానే ఉండాలని ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కూడా వచ్చింది. సో హ్యాపీనెస్, ఎంజాయ్మెంట్ అనేది కనిపిస్తుందండి ఫర్దర్గా. సో హ్యాపీనెస్, ఎంజాయ్, మీతో హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, మీతో స్టేబుల్గా ఉండాలి అనేది వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అంటే మీతో ఉండాలి అనేది వాళ్ళ వాళ్ళకి అర్థమైపోయింది, మీతో ఉండాలి అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. కాకపోతే రావటానికి టైం తీసుకుంటున్నారు. టైం తీసుకొని మీ దగ్గరికి రీకనెక్ట్ అవుతారు. ఎందుకంటే మీతో ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అని చెప్పి వాళ్ళకి అర్థం, మీతో ఉంటే సెక్యూర్గా ఉంటుంది, బాగుంటుంది అని డిసైడ్ అయిపోయారు. అందుకే మిమ్మల్ని వదలలేకపోతున్నారు. క్లారిటీ కూడా వాళ్ళకి క్లారిటీ కూడా వచ్చింది. క్లారిటీ కూడా వాళ్ళకి ఏంటంటే తెలుసుకుంటున్నారు. మీ మీ మీలో ఉన్న పాజిటివిటీ ఇప్పుడిప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంతకుముందు నెగిటివ్ నెగిటివ్గా అనుకుంటే మీ గురించి, ఇప్పుడు పాజిటివ్గా మీ గురించి అనుకుంటున్నారు. చాలా రియలైజ్ అయ్యారు, అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కాకపోతే కొంచెం గ్యాప్, కొంచెం టైము తీసుకోవాలనుకుంటున్నారు, అందుకే లేట్ అవుతుంది. సో మీతో అయితే స్టేబుల్గా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, మీతో కలిసి సరదాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, మళ్ళీ మళ్ళీ రొమాన్స్ ఉండాలి, హ్యాపీగా సరదాగా మీతో కలిసి గడపాలని ఈ పర్సన్కి ఉంది. మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. చూస్తున్న వాళ్ళలో లాయర్, టీచర్స్ ఉండొచ్చు, డాక్టర్స్ అయినా నర్సులైనా కూడా ఉండొచ్చు, టారో రీడర్స్ అయినా ఉండొచ్చు, ఎదుటి వారికి కొంత నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు. చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అయితే కనుక మంచి జాబ్ పర్సన్ కనిపిస్తున్నారండి కొంతమంది. అండ్ జాబ్ పర్సన్ అయ్యి మనీ బాగా ఎర్న్ చేసేవాళ్ళు, చక్కగా జాబ్ చేసుకొని ఇండిపెండెంట్గా ఉండేవాళ్ళు కనిపిస్తున్నారు. ఒకవేళ అలా కాదు అనుకుంటే కనుక మీరు ఏంటంటే ఏం చేయకపోయినా కూడా మీలో కొంత నాలెడ్జ్ అనేది ఉంటుంది. ఎదుటి వాళ్ళకి మీకు తెలిసినంతలో ఎదుటి వాళ్ళ సలహాలు ఇచ్చే పొజిషన్లో అయితే మీరు ఉంటారు. ఒక నాలెడ్జబుల్ పర్సన్ అనమాట. సో ఇక్కడ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ గురించి మీకు మీకు చాలా వరస్ట్గా అనుకుంటున్నారండి. మీ పర్సన్ గురించి మీరు చాలా వరస్ట్గా అనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ చీటర్, లేకపోతే అబద్ధాలు ఆడతాడు, ఈ పర్సన్ ఇంతే, ఈ పర్సన్ ఇంతే మారరు, ఈ పర్సన్ నన్ను మోసం చేస్తున్నారేమో, ఈ పర్సన్ నన్ను వదిలేస్తారేమో, ఈ పర్సన్ అబద్ధం చెప్తున్నారేమో, మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్తున్నారని చాలా మంది అనుకుంటున్నారు. అంటే ఎందుకో మీ పర్సన్ని చూస్తే మీకు అలా అనిపిస్తుంది, ఇలా అబద్ధాలు చెప్తున్నారేమో అని. అంటే వేరే ఆప్షన్స్తో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నారేమో అని అదొక డౌటు, లేదా ఇంకే ఏదన్నా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తే మీ మిమ్మల్ని వదిలేసి వెళ్తారనో, లేకపోతే మిమ్మల్ని మీ కమిట్మెంట్ ఇవ్వరనో, ఈ విధంగా ఏదైనా సరే మీ పర్సన్ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ అయితే మీకు ఉంది. ఈ పర్సన్ చీటర్, మంచివాడు కాదు అనే ఒపీనియన్ అయితే ఉంది. సో మీరు కూడా ఫైనాన్షియల్ పరంగా కొంతమందికి ఇబ్బందిగా ఉంది, హెల్త్ ఇబ్బ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏం కనిపిస్తుందంటే చేసి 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 అలసిపోయారండి మీరు. డెఫినెట్లీగా చేసి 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 ఇక మీ వల్ల కావట్లేదు. ఆ చేజింగు మీ వల్ల కావట్లేదు. అంతలా మీరు వాళ్ళ వాళ్ళకి మెసేజ్లు చేయడం, కాల్స్ చేయడం, ప్రతిసారి రిజెక్ట్ అవ్వడం, వాళ్ళేమో రెస్పాండ్ అవ్వకపోవడం, సరిగా మాట్లాడకపోవడం, చూసి చూసి విసిగిపోయినట్టుగా కనిపిస్తుంది. సో సర్లే మూవ్ ఆన్ అయిపోదాము అని చెప్తున్నారు. మీ ఇంట్యూషన్ ఏంటంటే మీ పర్సన్ బ్యాడ్ పర్సన్, నేను చేసి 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 అలసిపోతున్నాను, ప్రతిసారి నేను ఎఫర్ట్స్ పెడుతున్నాను అని చెప్పి మీకు విరక్తి వచ్చేస్తుంది. ఓకే, అలా మీ ఇంట్యూషన్ ఏంటంటే ఈ పర్సన్ కరెక్ట్ కాదు అనిపిస్తుంది, నేనే ఎఫర్ట్స్ పెడుతున్నానని మీ ఇంట్యూషన్ చెప్తుంది. ఇంకోటి ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, కానీ మీ పర్సన్లో హ్యాపీనెస్ ఉందని చెప్పి మళ్ళీ వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ చాలా హర్ట్ అయ్యారు, అయినా కూడా ఏం చేస్తున్నారు, ఇంకా మీ పర్సన్ కావాలి. ఎందుకంటే ఈ పర్సన్తో లైఫ్ను ఊహించుకున్నారు కాబట్టి, ఈ పర్సన్ లేకుండా ఉండలేరు కాబట్టి ఈ రిలేషన్ని వదలాలంటే మీరు వదులుకోలేకపోతున్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. కా కేవలం మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ పర్సన్లో మారాలి, మారి నా దగ్గరికి రావాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్లో మీకు హ్యాపీనెస్ ఉంది. ఆ హ్యాపీనెస్ కోసం కొంతమంది ప్రాపర్టీ కోసం చూస్తున్నారు. అంటే మీ పర్సన్ నుంచి కాదు, నార్మల్గా మీకు రావాల్సిన ప్రాపర్టీ ఏంటంటే ఆ ప్రాపర్టీ కోసం చూస్తున్నారు, మనీ కోసం చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ రిలేషన్ని వదులుకోవాలని మీకైతే అసలు ఇంట్రెస్ట్ అనేది ఇష్టం అనేది లేదు. కానీ వదులుకోవాలంటే చాలా మూవ్ ఆన్ అయిపోవాలంటే చాలా బాధగా ఉంది. ఇక్కడ మూవ్ ఆన్ అయిపోవాల్సిన సిచ్యువేషన్లు కూడా వస్తున్నాయి. మీ పర్సన్ అంతటా మీ పర్సనే చెప్పుండొచ్చు, లేదా మీరే డిసైడ్, కమిట్మెంట్ ఇవ్వకపోతే ఏం చేస్తారు, మూవ్ ఆన్ అయిపోతారు. సో వాళ్ళు ఆ విధంగా చేస్తుంటే మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, కానీ మూవ్ ఆన్ అవ్వడానికి చాలా కష్టంగా ఉంది. మళ్ళీ మేనిఫెస్ట్ చేస్తున్నారు, వెళ్ళిపోవాలని ఉంది కానీ వెళ్ళిపోలేకపోతున్నారు, మళ్ళీ మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ మారాలి, మారి మీ దగ్గరికి రావాలి, మీరిద్దరు హ్యాపీగా ఉండాలి అనేది మీ కోరిక అండి.
సో చూద్దాము, ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. సో మీకు రావాలని ఉంది అండి, మీ పర్సన్కి కూడా రావాలని ఉంది కాబట్టి యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? పైకి చెప్పుకోకపోయినా లోపల ప్రేమ ఉందండి మీ పర్సన్కి. టూ ఆఫ్ పెంటికల్కి క్లారిఫై, ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫై. డెఫినె డెఫినెట్లీ మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. మీరు ఎంత మేనిఫెస్ట్ చేస్తే అంత వర్కౌట్ అవుతుంది. సో ఎవరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అలాగే మేనిఫెస్ట్ చేసుకోండి. మేనిఫెస్ట్ అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినట్టుగా ఊహించుకోండి, ఓకేనా? న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. డెఫినెట్లీ న్యూ బిగినింగ్ ఉంది, స్టేబుల్గా ఉంటుందండి న్యూ బిగినింగ్. ఈసారి వచ్చినప్పుడు అంత ఈజీగా వెళ్ళిపోవడాలనే ఉండవు, కొంచెం స్టేబుల్గానే ఉంటారు చాలా వరకు. సో స్టేబుల్గా కనిపిస్తుంది. కొంతమందికి మీ పర్సన్ మనీ హెల్ప్ చేస్తుంటే కనుక మళ్ళీ మీ పర్సన్కి మనీ హెల్ప్ చేసే అవకాశం ఉంది, మనీ మనీ అడిగే అవకాశం ఉంది, లేదా మీ పర్సన్ మీకు ఇచ్చే అవకాశం ఉంది, ఏదైనా కావచ్చు. సో ఇక్కడ ఏంటంటే స్టేబుల్గా అనేది కనిపిస్తుంది, రీయూనియన్ అనేది కనిపిస్తుంది. సో మనసులో ప్రేమ ఉంది మీ పర్సన్కి చాలా. ఎందుకంటే ఇప్పుడు వచ్చే రీయూనియన్ ఎలా ఉంటుందంటే కాస్త మెచ్యూర్గా ఉంటుందండి, మెచ్యూర్గా ప్రవర్తిస్తారు మీ పర్సన్, కొంచెం స్టేబుల్గా ఉంటుంది. మరి ఊరికే వెళ్ళిపోయేలా కాకుండా కొంచెం స్టేబుల్గా కనిపిస్తుంది, చాలా వరకు స్టేబుల్గానే ఉంది. సో మీ పర్సన్ రాబోతున్నారు, మీతో రొమాన్స్ చేయాలనుకుంటున్నారు, రొమాంటిక్గా మీతో గడపాలనుకుంటున్నారు. డెఫినెట్లీ స్టేబుల్గా అయితే కనిపిస్తుంది, రీయూనియన్ అయితే ఉంది. సో ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్ మే జూన్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. సో కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, మీకు కూడా త్రిబుల్ టూ ఎక్కువగా కనిపిస్తాయి, త్రిబుల్ వన్ కనిపిస్తాయి, త్రిబుల్ ఫైవ్ ఎక్కువగా కనిపిస్తాయి. మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది త్రిబుల్ టూ త్రిబుల్ ఫైవ్, ఓకేనా? త్రిబుల్ టూ త్రిబుల్ ఫైవ్ ఎక్కువగా కనిపిస్తుంటే త్రిబుల్ ఎయిట్ కూడా కనిపిస్తుంది. త్రిబుల్ ఎయిట్ అంటే ఏంటంటే మీ ఎక్స్, మీ ఎక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి త్రిబుల్ ఎయిట్ అయితే, ఓకేనా? సో కామెంట్ త్రిబుల్ టూ అని పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి. డెఫినెట్లీ క్లైమ్ అనేది చేసుకోండి. మీరు టైప్ చేస్తే టైప్ చేయండి, లేదా క్లైమ్ అని అనుకోండి. డెఫినెట్లీ టైప్ చేయండి త్రిబుల్ టూ అని. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఎవరైనా ఇంతవరకు చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు వస్తుంది నోటిఫికేషన్. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా రిలేషన్స్ గురించి సఫర్ అవుతూ ఉంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది కదా, మోటివేషనల్గా ఉంటుంది, వాళ్ళ పర్సన్ గురించి వాళ్ళు తెలుసుకోగలుగుతారు, ఓకేనా? అండ్ మీకు ఎవరైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే మీకు వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.